సార్ నమస్తే సార్. సార్ వీళ్ళు కోఆర్డినరా ఇన్ఛార్జా అతను ఇర్ఫాన్ బాషా అని అడుగుతున్నారు.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ నియోజకవర్గాల అన్ని చోట్ల కూడా ఇన్ఛార్జ్ లేరు, కోఆర్డినేటర్స్.
సార్. సార్.
అది ఒక పిల్లలకే కాదు, మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా ఇన్ఛార్జ్ లేరు, వాళ్ళు కోఆర్డినేటర్స్.
Sir sir sir
వాళ్ళు ఇన్ఛార్జీలు కాదు కదా సార్?
ఇక్కడే కాదు, 175 నియోజకవర్గాల్లో కూడా కోఆర్డినేటర్స్.
సరే, ఈ కోఆర్డినేటర్లు ఇన్ఛార్జీలు కాదు కదా అంటే?
ఇన్ఛార్జ్ అంటే ఇన్ఛార్జ్ పెట్టినట్టు కదా, ఇన్ఛార్జ్ అనే పదం లేదు.
వీళ్ళు ఇన్ఛార్జీలు మేమే అని చెప్పుకుంటా అంటే డౌట్ వచ్చి అడుగుతున్నాం.
సార్ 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 అదే ఓకే ఓకేలేండి సార్. సార్ ముఖ్యంగా ఈ 7 నెలల కాలంలో అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు మోడీ గారు వెంకటస్వామి సాక్షిగా అని చెప్పి ప్రత్యేక హోదా మర్చిపోయినారు. విభజన చట్టంలోది ముఖ్యాంది కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళు ఉంటే 10 ఏళ్ళు ఇస్తామని చెప్పి వెంకన్న సాక్షిగా అని చెప్పి మర్చినారు. ప్రజలు అతన్ని నమ్మి ఏదో ఉద్ధరిస్తారు భారతదేశానికి రాష్ట్రానికి అని చెప్పి మూడో తూరి కూడా వాళ్ళకే ఎన్నుకోవడం జరిగింది. రెండోది, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక మేము పోలవరానికి నిధులు ఇచ్చినాం, రాజధానికి నిధులు ఇచ్చినాం అని చెప్తారు. మంచిదే, ఇవ్వాల్సిందే. ప్రభుత్వం ప్రజల సౌకర్యాలు తీర్చే బాధ్యత మీకుంది, ప్రజలు మీకు ఎన్నుకున్నారు. అయితే మీరు ఏ ఒక్కరు కానీ కడప ఉక్కు గురించి మాట్లాడుతున్నారా? మన రాయలసీమ ప్రజలు కానీ, కడప ఎమ్మెల్యేలు కానీ, రాయలసీమ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ చంద్రబాబు నాయుడు చెప్పి కేంద్ర ప్రభుత్వానికి మాకు ఉక్కు పరిశ్రమ కావాలని నిలదీసే ధైర్యం ఎవరికి లేదు. ఇంకా నిజానికి వస్తే జనసేన, తెలుగుదేశము, బీజేపీ 3 పార్టీలు అయితే ఈ నాలుగో పార్టీ ఎవరు? మన YSR Congress party, Jagan party. వాళ్ళు కూడా గతంలో మేలుంచి ప్రత్యేక హోదా తెస్తాము, ఉక్కు ఫ్యాక్టరీ తెస్తాము, శంకుస్థాపన చేయడం హడావుడి చేసినారు. వాళ్ళు అయిపోయినారు, 11 సీట్లకు పరిమితమైనారు. పోనీ అయిపోయినారు కదా గమ్మున్నారా అంటే వాళ్ళ స్వభావ కోసము మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు.
ప్రజలకు ఆల్టర్నేటివ్ నిలబడేది పార్టీ, ప్రజల కోసం త్యాగాలు, ప్రాణాలు త్యాగాలు చేసిన పార్టీ, ప్రజలకు సస్యశ్యామలుగా పాలించే శక్తి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇక్కడ అసంఘిక కార్యక్రమాలు మీరు చేస్తారు మీరు చేస్తారని అటు వైపాకా నాయకులకు ఇటు తెలుగుదేశం నాయకులకు గోల గోల. మాకు తెలిసి నాకు 1985 నుంచి రాజకీయాలు ఉండా. నేను ఎప్పుడైనా కానీ వరదాడి గురించి మాట్లాడితే వరదాడు అసంఘిక పనులు చేస్తే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ మనిషి కానీ సహించడు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు అట్లా ఎస్పీ గారికి మేడం గారికి మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మీ కాడ రికార్డు ఉంది, ఎవరు క్రికెట్ బుకీలోని మట్కా వాళ్ళు ఉన్నారు. మట్కా వాళ్ళు ఏంది, వాళ్ళు ఏదో కొద్ది శాతం కడపత్రం ఒకటి కూడా ఏదో మంచిని ప్రోత్సహించడం లే, అంతో అంతో చేస్తారు. ప్రధానమైన బాగా ప్రాణాలు దహించుకొని ఉరి వేసుకొని ఐపీలు ఎత్తి ఆన్లైన్ బిజినెస్ అది క్రికెట్ చాలా ప్రమాదకరమైనది. అది ఎక్కడో కూర్చుంటారు, నాలుగు గోడల మధ్య ఫోన్లో ఆన్లైన్లో చేస్తారు. రెండవది డ్రగ్స్. ఈ చిన్న చిన్న వాళ్ళను మట్కా వాళ్ళను పట్టుకోండి, వాళ్ళు కూడా అరికట్టండి. అయితే ప్రధానంగా క్రికెట్ బుక్కీల పైన పెట్టాలని చెప్పి నేను పోలీస్ అధికారులను వేడుకుంటున్నా. ఇంకా ప్రధానంగా మా పార్టీ ప్రజలు, కొంతమంది మిత్రులు, కొంత పరిస్థితి కొంతమంది అడిగడం జరిగింది. ప్రొద్దుటూరు ప్రజలకు ముఖ్యంగా నేను 1985 నుంచి కాంగ్రెస్ పార్టీలో షౌకత్ అలీ అయినా మా నాన్నగారు ఫ్రెండ్గా పనిచేసినారు. కాంగ్రెస్ పార్టీ షౌకత్ అలీ అయినా మా నాన్నగారు. తర్వాత నేను 89 నుంచి వరదారాడి ఆయన దాంట్లో శిష్యుడుగా పలు పదవులు కార్యకర్తలుగా పదవులు చేసి నేను మైనార్టీ సెల్, యూత్ కాంగ్రెస్, పట్టణాధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, జిల్లా ఉపాధ్యక్షుడు అన్నీ చేసి మొన్న ఎన్నికల్లో మా పార్టీ ఆదేశాల మేరకు నేను పోటీ చేసినాను. ఇప్పుడు ప్రస్తుతం మా మేడం గారు షర్మిలా మేడం గారు 175 నియోజకవర్గాల్లో కోఆర్డినేటర్లు అంటే సమన్వయకర్తలుగా పనిచేయాలని చెప్పి పార్టీ బలోపేతం ఏ పార్టీ నుంచి వచ్చినా అనేది చూడలేదు ఆమె ఇచ్చినారు. ఏదైనా కానీ అధిష్టానము చెప్పిన దానికి మేము సహా వహిస్తాము. కోఆర్డినేటర్లు అంటే సమన్వయకర్తలు, అందరినీ కలుపుకొని పనిచేయాలా, ఇన్ఛార్జీలు కాదు.
అని చెప్పి గతంలో విలేకరులు అడిగితే మా తులసిరెడ్డి సార్ అధికార ప్రతినిధి కూడా చెప్పినారు. మీరు కాంగ్రెస్ పార్టీ పదవులు లేకుండా కాంగ్రెస్ కార్యకర్తలుగా అధ్యక్షులు మారతారు, జిల్లా అధ్యక్షులు మారతారు, పట్టణ అధ్యక్షులు ఎవరైనా మారతారు, శాశ్వతం కాదు. నాకు తెలిసి ఎంతో మంది మారినారు, పిసిసి అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు అందరూ. మేము కార్యకర్తలుగా అయినా కానీ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ కుటుంబీయంగా పనిచేస్తున్నాం. వాళ్ళే మా రక్తంలో ఇటు కోసినా కానీ కాంగ్రెస్ రక్తం ఉంది. ఒకటే పార్టీ, ఒకటే జెండా మాది. మేము కాంగ్రెస్ కార్యకర్తలుగా ప్రజా సమస్యలపైన ఏదో మా చేతన కాడికి పోరాడుతూ, మా చేతన కాడికి మీడియా ద్వారా తెలుపుకుంటూ మేము పనిచేస్తామని ఈ సమయంగా తెలుపుకుంటూ, ప్రొద్దుటూరు ప్రజలు ముఖ్యంగా నమ్మాలా, ఎవరి మాటలు నమ్మొద్దు. కోఆర్డినేటర్గా ఇచ్చినారు ఆ కౌన్సిలర్ అబ్బాయికి, కోఆర్డినేటర్ సమానకర్తగా ఇచ్చినారు. అది మా ఇంటర్నల్లో ఏముందో అది మేము అధిష్టానంతో మాట్లాడి మేము చేసుకుంటాము. మీరు అపోహ పెట్టొద్దు. మాకు ఏమేమి కంటెస్ట్ క్యాండిడేట్గా మాకు మా జిల్లా అధ్యక్షులు, మన పట్టణ అధ్యక్షులు ఉన్నారు, మండల అధ్యక్షులు ఉన్నారు, మైనార్టీల అధ్యక్షులు ఉన్నారు, యూత్ కాంగ్రెస్ వంశీ ఉన్నారు, అందరూ మేము ఉన్నాము. పదవులు ఇంకా వేయలేదు. మాకు వచ్చినా రాకపోయినా కాంగ్రెస్ పార్టీ, మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తాము.